Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇది వర్క్ అయితే నిన్న వేసాను. ఇది బాగుంది వర్క్ అయితే, ఫినిషింగ్ మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ఇది వాళ్ళది మొత్తం సిల్వరే ఉంది చీర, కానీ నేను గోల్డ్ కూడా వేసిన, గోల్డ్ కూడా వేస్తేనే కొంచెం బాగుంటుంది అనేసి గోల్డ్ కూడా కలిపేసిన. ఇది మళ్ళీ ఫ్రంట్ బ్యాక్ మాత్రమే ఉంది వర్క్, హ్యాండ్స్కి లేదు. హ్యాండ్స్కి అయితే ఓన్లీ అది బోర్డర్ వచ్చేసింది, ఆ బోర్డర్ ఓకే అన్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో వర్క్ అయితే. ఇది హ్యాండ్స్ అయితే ఇంకా హెవీగా వచ్చింది, చాలా బాగుంది. ఇవి బూటీస్ ఎక్స్ట్రా దీంట్లోది కాదు, వేరే దాంట్లో తీసుకొచ్చి దీంట్లో పెట్టేసిన, బాగుంది. బూటీస్ కూడా చాలా బాగున్నాయి, కట్ వర్క్ వచ్చింది. కలర్లు వేరే వేరే కలర్లు కూడా పెట్టుకోవచ్చు, కానీ కలర్స్ అన్నీ పెట్టడానికి వాళ్ళ చీరలో లేవు, అందుకనే ఇవి రెండు ఒకటే కలర్ ఉంది, సిల్వర్ మాత్రమే. నేను గోల్డ్ కూడా యాడ్ చేసేసిన, గోల్డ్ యాడ్ చేసినందుకు చాలా బాగుంది. బార్డర్ అయితే ఇది, హ్యాండ్స్కి బార్డర్ అయితే ఇది వచ్చింది. ఇంకొకటి వర్క్ వచ్చింది, అది కుట్టమని వచ్చింది, కానీ అదైతే సరిపోతూనే లేదు. ఈ బ్లౌజు ఫ్రంట్ సరిపోతూనే లేదు, మొత్తం జాయింట్లు పడుతున్నాయి. కట్ చేసి కుట్టాలి, చూద్దాం. ఈ బ్లౌజ్ అయితే వర్క్ రెడీమేడ్ వర్క్ వస్తుంది కదా, ఆ వర్క్ వచ్చింది, తీసుకున్నారు. వర్క్ బాగుంది కానీ ఫ్రంటే దీనికి కుట్టడానికి వస్తలేదు, అంటే వస్తలేదు అంటే జాయింట్లు పడుతున్నాయి. ఇక్కడ ఇచ్చిండ్రు అటు ఇటు కాకుండా ఇక్కడ ఇచ్చిండు. ఇక్కడ ఇస్తే ఇది ఇక్కడ నుండి ఇక్కడ దాకా వస్తుంది, మొత్తం వేస్ట్ అయిపోతుంది. చూడాలి, దీన్నే ముందు ఫ్రిన్స్ కట్ పెడదాం అనుకుంటున్నా, ట్రై చేస్తా వస్తుందేమో. బాగున్నాయి కానీ వర్కులు, క్లాత్ చిన్నగా వస్తున్నాయి. రెడీమేడ్ క్లాత్ తీసుకునే వాళ్ళైతే చెప్తున్నా, కొంతమందికి తెలియదు. క్లాత్ చిన్నగా వస్తుంది, 90 పాయింట్లు ఏమో ఉంటుంది. క్లాత్ చిన్నగా వస్తుంది, వర్క్ కూడా అటు ఇటు ఉంటుంది. కరెక్ట్గా వర్క్ ఉంటేనే దీనికి కొంచెం పర్లేదు. ఈ బ్లౌజ్కి మరి అంత క్రాస్గా ఏమి ఇవ్వలేదు, కొంచెం బెటర్. ఎక్కడ ఇచ్చేసింది దీనికి బ్యాక్ నెక్ చాలా దూరాన్ని ఉంది, ఇక్కడ ఇచ్చేసిండ్రు ఫ్రంట్. బ్యాక్ నెక్ ఇది.
Okay friends, bye bye. ఇవి కట్ చేసేటప్పుడు మీకు వీడియో పెడతాను. ఇది చాలా రిస్క్. ఈ క్లాతులు చాలా అది చిన్నగా వస్తున్నాయి, మళ్ళీ జాయింట్లు పడిపోతున్నాయి. జాయింట్లు వేద్దామన్నా దీంట్లో క్లాత్ ఉంటేనే కదా జాయింట్లు వేయడానికి, క్లాత్ కూడా సరిపోవట్లేదు. ఇలాంటివి తీసుకునే ముందు కొంచెం ఆలోచించి తీసుకోండి. Okay friends, bye.